రాజమండ్రి శ్రీ శ్యామలాంబ అమ్మవారి పాలక మండలి ప్రమాణ స్వీకార మహోత్సవం సాంప్రదాయ పద్ధతిలో ఘనంగా నిర్వహించారు. శ్రీ శ్యామలాంబ అమ్మవారి నూతన పాలక మండలి కార్యవర్గ ప్రమాణ స్వీకారం శ్రీ శ్యామలాంబ అమ్మవారి ఆలయంలో ఈవో సిహెచ్ వెంకటలక్ష్మి, టీవీఎస్ఆర్ ప్రసాద్ ఆధ్వర్యంలో జరిగింది. ఆలయ ధర్మకర్తల మండలి సభ్యుల చైర్మన్ కడియాల భద్రరావు, డైరెక్టర్లుగా అట్టాడ వెంకట సత్య అప్పారావు, భోరయేశ్వరి, మల్లాపురెడ్డి వరలక్ష్మి, కొరగంటి త్రినాథ్, తాడివలస వెంకటలక్ష్మి, అందులూరు చంద్రశేఖర్, కారమూరు సురేష్, కెల్లా జయలక్ష్మి, తొర్లపాటి శాలిని, ఎక్స్ అఫీషియల్ సభ్యులుగా ఎం పద్మావతితో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా నగర తెలుగుదేశం అధ్యక్షుడు మజ్జి రాంబాబు మాట్లాడుతూ రాజమహేంద్రవరం గ్రామ దేవత శ్రీ శ్యామలాంబ అమ్మవారి ఆలయ కమిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అధ్యక్షులు కడియాల భద్రరావు మాట్లాడుతూ పాలక మండలి డైరెక్టర్లు ఈవో సహాయ సహకారాలతో రాబో రోజుల్లో అమ్మవారి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో దొండపాటి సత్యంబాబు, పిల్లి శ్యామ్ కుమార్, రుంకాని విజయ్, దాస్యం ప్రసాద్, కడియాల వాసు, కడియాల శ్యామ్, కడియాల ప్రేమ్, కృష్ణ సుబ్రహ్మణ్యం, కుమారస్వామి, పెళ్లి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అను నేను తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం టౌన్లో మంగళవారపేటలో వేంచేసి ఉన్న శ్రీ శ్యామలాంబ అమ్మవారి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమించబడి ఉన్నందున.
లో మన ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యే గారు, అలాగే బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ తరపున ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ అమ్మవారికి మా కమిటీ అందరూ ఉత్సవాలు కానీ ఏదైనా సరే అమ్మవారి సేవలో మేము చేస్తామనేసి మనవి చేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. సోవాల గ్రామ దేవత అంటే సోవాలమ్మ తల్లి ఆశీస్సులతో మా ఆదిరెడ్డి వాసు గారు ఎంతో కష్టపడిన ప్రతి ఒక్కరిని కూడా ఎవరైతే కష్టకాలంలో ఆదిరెడ్డి వాసు గారితో పనిచేశారో అలాంటి వాళ్ళందరినీ ఒక్కొక్కరిని ఎంచి మరి టీమ్గా తయారు చేసి గ్రామ దేవతకు సేవ చేసుకునే అవకాశాన్ని ఇచ్చినందుకు ఆ సోవాలమ్మ తల్లికి ఎప్పుడు కూడా పాదాభివందనాలు. మేము ఎప్పుడు కూడా గ్రామ దేవతని ఎప్పుడు కొలుస్తూనే ఉంటాము. అలాగే చైర్మన్గా కడాలి వీరభద్రరావు గారిని వేశారు. వారి కింద ఒక 10 మంది డైరెక్టర్లుగా వేశారు, 9 మందిని. మేము అమ్మవారికి ఇలాగ మాల మీద రావాలని మేము అనుకున్న అడగగానే ఇచ్చిన అమ్మవారు ఆ సోవాలమ్మ తల్లికి ఎప్పుడు కూడా జీవితాంతకాలం కూడా ఆవిడకి సేవ చేస్తూనే ఉంటాము. అలాంటి సేవని డైరెక్టర్ రావడం అంటే ఎంతో అదృష్టము. ఆ అదృష్టము ఎవరికో కానీ రాదు. ఇంత కష్టపడి ఆదిరెడ్డి వారి కుటుంబాన్ని జీవితంలో ఆదిరెడ్డి వాసు గారిని కానీ, ఆదిరెడ్డి అప్పారావు గారు కానీ, వీర రాఘవమ్మ గారిని కానీ మమ్మల్ని వాళ్ళ కుటుంబం సభ్యులుగా చూసి మాకు ఇంత అవకాశం ఇచ్చిన వాళ్ళు జీవితాంతకాలం వారి కోసం మేము కష్టపడి పనిచేస్తామని ఈ అమ్మవారి ముందున మా ఆదిరెడ్డి వాసు గారు ఇప్పుడు ఎమ్మెల్యే గారుగా ఉన్నారు. మళ్ళీ ఇంకోసారి ఎమ్మెల్యే అయ్యి ఆయన మినిస్టర్ అవ్వాలని ఆ భవానమ్మని, సోవాలమ్మ తల్లిని మనసు పూర్తిగా భవానీ మాలలోని దీక్షలోని నేను అడుగుతున్నాను. అమ్మవారు ఇస్తుంది, ఆ అమ్మవారు ఇస్తుందని మాకు నమ్మకం.